మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
అందరికీ నమస్కారం అండి. నేను శంకర్రావు, ఆంధ్ర యూనివర్సిటీ అల్యూమిని అసోసియేషన్ చైర్మన్ని. నా పక్కని కుమార్ రాజా గారు ఉన్నారు, వైస్ చైర్మన్. సెక్రటరీ చంద్రశేఖర్ గారు ఉన్నారు. అలాగే మెంబర్ అప్పారావు గారు ఉన్నారు. సో ఇంకొక మెంబర్ కూడా ఉన్నారు, విఎస్వి రావు గారు. ఆయన లేరు, ఇప్పుడు ప్రస్తుతానికి రాలేకపోయారు. ఈ ప్రోగ్రామ్కి AAA ఇంతవరకు 17 ఏళ్ళ నుంచి మనకు సపోర్ట్ ఇస్తున్న ఫౌండర్ చైర్మన్ జిఎం రావు గారు 17 ఏళ్ళ నుంచి ఈ ప్రోగ్రామ్ మనం చేస్తున్నాము. నార్మల్గా డిసెంబర్లో చేస్తాము, ఫస్ట్ వీక్ సెకండ్ వీక్లో. దానికి డేటు నార్మల్గా అయితే మన 9వ తారీఖు కట్టుమంచి రామలింగారెడ్డి గారు, మన ఫౌండర్ ఛాన్సలర్ గారు మన ఫౌండేషన్ వేశారు 1926లో. అప్పటి నుంచి మన యూనివర్సిటీ ఇప్పుడు 99 ఏళ్ళు కంప్లీట్ చేసుకుంది. 100వ సంవత్సరంలోకి ఎంటర్ అవబోతుంది, శతాబ్దిలోకి. అది వచ్చే సంవత్సరం జరగబోతుంది. అయితే ప్రతి సంవత్సరం మనం చేసుకునే ఈ యాన్యువల్ డే డిసెంబర్ సెకండ్ వీక్లో ఉంటుంది నార్మల్గా. సో ఈ సంవత్సరం 7వ తారీఖుని మనం ఫిక్స్ చేసాం. ప్రతి సంవత్సరం జిఎం రావు గారు, ఫౌండర్ చైర్మన్ గారు, ఎవరో ఒక నేషనల్ లెవెల్, ఇంటర్నేషనల్ లెవెల్ ఇండస్ట్రియలిస్ట్ని కానీ ఎంటర్ప్రినర్ కానీ తీసుకురావడం గత 5 ఏళ్ళ నుంచి జరుగుతుంది. సో కిందటి సంవత్సరం చంద్రశేఖర్ టాటా సన్స్ నుంచి వచ్చారు. అంతకుముందు నారాయణమూర్తి గారు వచ్చారు ఇన్ఫోసిస్ నుంచి. ఈ సంవత్సరం ముఖ్య అతిథిగా ఎస్ఎన్ సుబ్రహ్మణ్యం గారు, L&T chairman and managing director, ఆయన వస్తున్నారు. అలాగే మన అల్యూమిని డాక్టర్ ఆదినారాయణ గారు, పద్మశ్రీ ఆదినారాయణ గారు, ఆయన గెస్ట్ ఆఫ్ ఆనర్గా వస్తున్నారు. 1985 వరకు ఆంధ్ర మెడికల్ కాలేజీ మన యూనివర్సిటీకి లింక్ అయి ఉండడం వలన అది ఎఫిలియేటెడ్గా ఉండేది. సో ఆ అల్యూమినీగా ఆంధ్ర యూనివర్సిటీకి ఆదినారాయణ గారు పరిచితులు కాబట్టి ఆయన కూడా వస్తున్నారు. వీరితో పాటు మన హెచ్ఆర్డి మినిస్టర్ గారు లోకేష్ గారు ఈ ప్రోగ్రామ్కి హోస్ట్గా ఆయన చేయబోతున్నారు ఈ ఈవెంట్ అంతటికీ. ఆయన డైరెక్షన్లో, జిఎం రావు గారి డైరెక్షన్లో ఒక ప్లాన్ ప్రణాళిక చేసి వైస్ ఛాన్సలర్ గారితో మాట్లాడి ఆంధ్ర యూనివర్సిటీ అల్యూమిని అసోసియేషన్ ఒక ప్రోగ్రామ్ క్రియేట్ చేశామండి. అది 7వ తారీఖు మధ్యాహ్నం 3 నుంచి సాయంత్రం 7:30 వరకు ఉంటుంది. 3 నుంచి 5:30 వరకు అల్యూమిని ఇంటరాక్షను, కల్చరల్ ప్రోగ్రామ్స్ ఉంటాయి. 5:30 నుంచి మెయిన్ ఈవెంట్ అవుతుంది మన కన్వెన్షన్ సెంటర్లో. దానికి మళ్ళీ ఎవరెవరు ఏం చేయాలి అన్నది అన్ని ఆ plan minute to minute plan ప్రకారంగా జరగబోతుంది. ఒక సోవనేర్ వస్తుంది, ఎవ్రీ ఇయర్ తీసుకొచ్చినట్టుగానే ఈ ఇయర్ కూడా ఒక సోవనేర్ వస్తుంది. అలాగే కొంతమందిని సీనియర్ అల్యూమిని ఎవరైతే ఉన్నారో వాళ్ళని సత్కరించడం కూడా జరుగుతుంది. ఇవి చేయడానికి ముఖ్యంగా ఈ ప్రోగ్రామ్కి ఇప్పటి వరకు 1500 మంది రిజిస్టర్ అయ్యారు. ఈ ఈవెంట్కి లైవ్ ఉంటుంది. సో దగ్గర దగ్గర 3000 నుంచి 4000 మంది వస్తారని ఈసారి అనుకుంటున్నాం. దానికి తగ్గ అరేంజ్మెంట్స్ లోపలన్నీ జరుగుతున్నాయి, కన్వెన్షన్ సెంటర్ లోపల, బయట కూడా మేము స్క్రీన్ అది పెట్టబోతున్నాం. చైర్స్ అవి ఉంటాయి. ఎందుకంటే ఎక్కువ మంది రావడం వలన లోపల స్పేస్ కానీ సరిపోతే బయట నుంచి కూడా ఆ ప్రొసీడింగ్స్ అనేవి చూడొచ్చు. సో ఇది ఈ ప్రోగ్రామ్ తాలూకా ఇంపార్టెన్స్. ఇది జరుగుతున్నప్పుడు వచ్చే సంవత్సరం మళ్ళీ మనకి సెంటినరీ ఉన్నది కనుక ఎల్ఎన్టీతో ఎలాగ అనుసంధానం చేసుకోవాలి, ఏ విధంగా అసోసియేట్ అవ్వాలి అనేది కూడా మేము కమిటీ డిసైడ్ చేసింది. సో దాన్ని బట్టి వీళ్ళు రిక్వెస్ట్ ఏదైనా మన వైజాగ్ ఆంధ్ర యూనివర్సిటీకి ఎల్ఎన్టీ ఏ విధంగా అసోసియేట్ అవుతుంది అనేది ఒక ప్రపోజల్ అది ఇవ్వడం జరుగుతుంది. దానికి మినిస్టర్ గారు ఎలాగా ఉంటారు కనుక అది చేసిన తర్వాత కింద సంవత్సరం ఎలాగైతే టీసీఎస్ వాళ్ళు ఇప్పుడు టీసీఎస్ సెంటర్ పెడుతున్నారో అలాగా ఎల్ఎన్టీ నుంచి కూడా మనం ఏదైనా ఒక ప్రపోజల్ చేసి ఆంధ్ర యూనివర్సిటీకి లాభం చేకూరేటట్టుగా ఒక ల్యాబ్ కానీ లేకపోతే ఇంకేదైనా ఎటువంటి వాళ్ళకి ఎటువంటిది మనకి మ్యాచ్ అవుతుందో చూసుకుని దాన్ని బట్టి వీళ్ళు రిక్వెస్ట్ దాన్ని. సో ఇది ఈ ప్రోగ్రాము. సో ఈ ప్రోగ్రామ్ ఏంటంటే వచ్చే శతాబ్ది 25-26 100 years enter అయ్యేటప్పటికి ఇది ఒక కర్టన్ రైజర్. సో డెఫినెట్గా ప్రెస్ మీడియా ఎంత పర్క్యులేట్ చేస్తే స్టేట్ లెవెల్లో, నేషనల్ లెవెల్లో దీని ఇంపార్టెన్స్ పెరుగుతుంది. సో మీ మీడియా సహకారం ఎంతైనా దీనికి అవసరం. సో పాజిటివ్గా ఎంత పెనిట్రేషన్ జరిగితే పబ్లిక్లోకి, ప్రొఫెషనల్స్లోకి, ఇంటలెక్చువల్స్లోకి మన next year centenary will be much more successful. అలాగే మీ ఇన్పుట్స్ ఏవైనా ఉంటే will take it into this one for the next consideration. Thank you very much అండి.
అనుకోవచ్చు డాక్టర్ గారు ఇక్కడ ఎందుకున్నారు, యూనివర్సిటీ కదా అని. అంటే 1923లో ఆంధ్ర మెడికల్ కాలేజ్ స్టార్ట్ చేయడం, దాని తర్వాత 26లో ఆంధ్ర యూనివర్సిటీ స్టార్ట్ అయింది. సో మీరందరికీ తెలిసి ఉంటుంది, last year 100 years celebrations Andhra medical college చేసింది. అది ఆంధ్ర యూనివర్సిటీ కన్వెన్షన్ సెంటర్లోనే. 1985 వరకు ఈ డాక్టర్ డిగ్రీలందరూ మేమంతా ఇక్కడి నుంచి తీసుకున్నాం. అంటే more than 60 years Andhra medical college ఎంత ఆంధ్ర యూనివర్సిటీలోనే ఉన్నది. మరి ఈ ఆంధ్ర యూనివర్సిటీ చాలా ఫేమస్ పీపుల్ ప్రొడ్యూస్ చేసింది. ఒక నోబెల్ లారెట్ని, సార్ సివి రామన్ గారు, అలాగే పద్మవిభూషణ్లు, పద్మభూషణ్లు చాలామంది ఉన్నారు. చాలా ఎమినెంట్ పీపుల్ ప్రొడ్యూస్ చేసింది. ఇప్పుడు కూడా ఉన్న స్టూడెంట్స్లో highly knowledgeable, highly skilled students produce చేస్తున్న ఆంధ్ర యూనివర్సిటీ యొక్క శతాబ్ది మహోత్సవాలు దగ్గరలో పడుతున్న సందర్భంగా ఇది మన చైర్మన్ గారు చెప్పినట్టు ఇది ఒక కర్టెన్ రైజర్ ఫంక్షన్. ఇది దీన్ని మీరందరూ బాగా ప్రజల్లోకి తీసుకెళ్ళి అవేర్నెస్ క్రియేట్ చేసి ఇది ఒక సెలబ్రేషన్స్, ఈ సెలబ్రేషన్స్ వల్ల ఫ్యూచర్ జనరేషన్కి మనం ఎంత సహాయం చేయగలం అన్నది మనం డిఫైన్ చేసుకొని దాని మార్గదర్శకాలు కూడా మనం రూపొందిస్తాం. దాన్ని బట్టి మనం ఈ అల్యూమిని అసోసియేషన్ వాళ్ళందరూ గైడ్ చేసి ఫ్యూచర్ జనరేషన్ గ్రోత్కి పనికొచ్చేటట్టుగా చేయాలని మనం అందరం ఆశిస్తున్నాం. Thank you.